హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఒక్కొక్క కుటుంబానికి మూడు వేలు ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించి ఇటువంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. భారీ వర్షాలు, వరదల కారణంగా నష్టపోయిన వారిని ఆదుకునేందుకు సంచలన నిర్ణయం తీసుకుంది. వరదలతో ఇల్లు విడిచి పునరావాస కేంద్రాలకు చేరిన కుటుంబాలకు మూడు వేల చొప్పున ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు గురువారమే ఉత్తర్వులను జారీ చేసింది. అయితే గత ప్రభుత్వం వరదల కారణంగా నష్టపోయిన కుటుంబాలకు రెండు వేల చొప్పున మాత్రమే అందించింది. అయితే ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం మరో వెయ్యి రూపాయలను అదనంగా పెంచి మూడు వేలను ఒక్కొక్క కుటుంబానికి అందించనున్నట్లు వెల్లడించింది. అంతేకాదు, ఇతర సరుకులను కూడా వరద బాధితులకు అందించనుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక వరద ప్రభావిత ప్రాంతాల్లోని కుటుంబాలకు ఇరవై ఐదు కిలోల బియ్యం, కిలో చొప్పున కందిపప్పు, పామాయిల్, అలాగనే ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు పంపిణీ చేయనున్నట్లు ఉత్తర్వుల్లో రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రత్యేక ఆర్థిక సాయం, నిత్యావసరాల సరఫరాకు పదిహేను పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లు విడుదలకు అనుమతిచ్చింది. అలాగే నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, ప్రకాశం జిల్లాల్లోని పద్నాలుగు పట్టణాల్లో తాగునీటి సరఫరాకు పద్నాలుగు పాయింట్ ఎనభై నాలుగు కోట్లు విడుదల చేసింది. భారీ వర్షాలు, వరద ప్రభావిత ఎనిమిది జిల్లాల్లో ఆహారం, పాలు, తాగునీటి సరఫరా, పారిశుద్ధ్యం, పారిశుద్ధ్య చర్యలు, వైద్య సేవల కోసం మరో ఇరవై ఆరు పాయింట్ యాభై కోట్లు మంజూరు చేసింది. రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ పంట నష్టం, డిసెంబర్లో తుఫాను పంట నష్టానికి సంబంధించి నాలుగు వందల నలభై రెండు కోట్లు, అలాగనే ఎనిమిది వందల నలభై ఏడు పాయింట్ ఇరవై రెండు కోట్ల చొప్పున విడుదల చేస్తూ ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం గెజిట్ జారీ చేసింది.